Hi everyone, welcome to Punya Kitchen. So ఇవాళ వీడియోలోన పాండిచ్చేరిలో చాలా ఫేమస్ అయిన chicken తొక్కు బిర్యాని ఎలా తయారు చేయాలో చూసేద్దాం. సో ఈ chicken biryani కి బాస్మతి rice అయితే చాలా బాగుంటుంది. ఆల్రెడీ chicken హెవీగా ఉంటుంది కదా, సో ఈ బాస్మతి rice తోటి తీసుకుంటే తొందరగా డైజెషన్ అయిపోతుంది, చాలా హె సింపుల్గా అనిపిస్తుంది తినేటప్పుడు కూడాను. సో ఇందులో స్పెషల్ ఏంటంటే chicken గ్రేవీనే సపరేట్ వస్తుంది అండ్ biryani rice సపరేట్గా చేసుకుంటారు. So this is called chicken thokku biryani. So తయారీ ఎలా చేసుకోవాలో చూసేద్దాం. chicken తొక్కు బిర్యాని ప్రిపేర్ చేసుకోవడానికి కావాల్సినవి chicken ఒక ముక్కాలు కేజీ అంతా ఉంది ఇందులో. సో ఇది మనము టైం ఉంటే ఒకవేళ వన్ అవర్ ముందు సాల్ట్ వాటర్లో నానబెట్టుకుంటే తొందరగా ఉడికిపోతుంది. బాస్మతి rice ఒక టూ గ్లాసు, ఇది ఇరవై నిమిషాలైనా మినిమం నానబెట్టుకుంటే rice బాగా అవుతుంది. టమాటో ఒకటి కట్ చేసుకున్నది, ఉల్లిపాయలు మీడియం సైజువి ఒక రెండు, సో ఈ విధంగా స్లైసెస్ లాగా కట్ చేసుకోవాలి. సో ఇది ఒక ఉల్లిపాయ ఒక టమాటో ఈ విధంగా పేస్ట్ లాగా ప్యూరీ లాగా చేసుకోవాలి. అండ్ ధనియాల పొడి ఒకటిన్నర స్పూను, కారపొడి ఒకటిన్నర స్పూను, గరం మసాలా ఒక స్పూను. సో ఇది జీలకర్ర పొడి. జీలకర్ర ఇంట్లోనే నేను వేయించి పౌడర్ లాగా చేసుకున్నాను రోట్లో, లేదా ready to use outside ప్యాకెట్లు ఉంటాయి కదా అవి కూడా వాడుకోవచ్చు. ఉప్పు రుచికి తగినంత, అల్లం వెల్లుల్లి. సో ఇది ఇందులో biryani నే సపరేటు, chicken తొక్కు గ్రేవీనే సపరేట్గా చేస్తాం. సో అందువల్ల రెండింటికి కలిపే చూపిస్తున్నాను. ఇది కొంచెం biryani కి, కొంచెం గ్రేవీకి, రెండింటికి కూడా జింజర్ గార్లిక్ పేస్ట్ ఒక రెండు టేబుల్ స్పూన్లు అయితే సరిపోతుంది. సో ఇది chicken తొక్కుకు కావాల్సింది. ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. ఈ హోల్ గరం మసాలా కూడాను మనకు biryani లోకి కావాల్సింది. సో ఇప్పుడు బాండ్లి పెట్టేసుకుని కుక్ చేసుకుందాం chicken తొక్కు. ముందుగా ఆయిల్ ఆల్రెడీ వేడైపోయింది. సో ఇప్పుడు chicken తొక్కు చేసుకోవడానికి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నవి వేసేసుకుంటున్నాము. దీనికి కొంచెం ఆయిల్ అయితే ఎక్కువ అవుతుంది, ఒక రెండు నుంచి మూడు టేబుల్ స్పూన్ల దాకా వేసుకోవాల్సి ఉంటుంది. సో ఇది కొంచెం రంగు మారేంత వరకు వేయించుకుందాం.
సో కొంచెం కలర్ చేంజ్ అయిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుంటున్నాను. ఈ అల్లం పేస్ట్ మనకు షాప్లో కొనే కన్నా కూడా అప్పటికప్పుడే ప్రిపేర్ చేసుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. సో అల్లం కొంచెం వేగిన తర్వాత chicken మొత్తాన్ని కూడా ఇందులో వేసేసుకుంటున్నాను. సో chicken ఈ విధంగా మొత్తం కలిపిన తర్వాత ఉప్పు కూడా ఇప్పుడే వేసేసుకుంటున్నాను. ఒక మూడు నిమిషాలు ఇలాగే ఉడకనివ్వాలి హై ఫ్లేమ్లో. సో ఒక మూడు నిమిషాల తర్వాత ఈ టమాటో ఉల్లిపాయల ప్యూరీని వేసేసుకుందాం. ఈ ప్యూరీ అనేది వేయడం వల్ల నీళ్ళు ఎక్కువగా వేసుకోవాల్సిన అవసరం ఉండదు, ఇందులోనే వాటర్ అనేది వచ్చేస్తుంది మనకు. సో ఇది ఇలాగే ఒక ఐదు నిమిషాలు ఉడకనిద్దాం. సో ఒక ఐదు నిమిషాల తర్వాత chicken ఒక ఫార్టీ పర్సెంట్ అంతా ఉడికిపోయి ఉంటుంది. ఇప్పుడు మనం తీసుకున్న కారపొడి, గరం మసాలా, ధనియాల పొడి, ఇందులో జీలకర్ర పొడి, సో ఈ మొత్తాన్ని కూడాను బాగా వేసి మసాలాలన్నీ కలిపేట్టుగా కలపనివ్వాలి.
సో ఇలా మొత్తం కలిపిన తర్వాత కరివేపాకు కొంచెం వేసేసుకుందాం. సో ఇది ఇప్పుడు నీళ్ళు అయితే వేసేసుకుంటున్నాను. ఈ నీళ్ళు అనేవి మొత్తం చిక్కగా అయిపోయి కొంచెం గ్రేవీ లాగా గట్టిగా వచ్చేంత వరకు కూడా ఉడకనించుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్లో ఉడకనించుకుంటే బాగుంటుంది. సో ఈలోపు biryani చేసేసుకుందాం. సో మరొక బాండ్లీలో ఆయిల్ ఒక టేబుల్ స్పూన్ పెట్టేసుకున్నాం ఆల్రెడీ. ఇప్పుడు హోల్ గరం మసాలా మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఇందులోనే సో మనం కట్ చేసి పెట్టుకున్న టమోటాలు, ఉల్లిపాయలు అంతా వేసేసుకుందాం. సో ఉల్లిపాయలు కొంచెం రంగు మారిన తర్వాత అల్లం పేస్ట్ మొత్తాన్ని కూడా వేసేసుకుంటున్నాను. ఉప్పు రుచికి సరిపడా. సో కొంచెం ఉల్లిపాయలన్నీ కలర్ మారిన తర్వాత ఇప్పుడు బాస్మతి rice మొత్తాన్ని ఇందులో వేసేసుకుంటున్నాను. ఇందులో కొలతలు ఒక గ్లాస్కి ఒకటిన్నర గ్లాసు నీళ్లు వేసేసుకోవాలి. నేను రెండు గ్లాసులు బాస్మతి rice తీసుకున్నాను, సో అందువల్ల మూడు గ్లాసులు వాటర్ వేసుకుంటున్నాను. లేదా మీరు మసూరా rice తీసుకున్నట్టయితే ఒక గ్లాస్కి ఒకటి ముక్కాళ్ళు లేదా రెండు గ్లాసుల వరకు కూడా వాటర్ యాడ్ చేసుకోవచ్చు.
సో ఈ విధంగా నీళ్ళు వేసేసిన తర్వాత rice ఉడకనిచ్చేంత వరకు ఉడికించుకుందాం. సో ఒక ఇరవై నిమిషాల తర్వాత చూస్తే rice అయితే బాగా ఉడికిపోయి ఉంటుంది. సో ఈ విధంగా పూలు పూలులాగా చాలా బాగుంటుంది చూడడానికి. సో మనము ఉడికించుకునేటప్పుడు గోధుమ పిండి ఇలా పెట్టుకోవచ్చు, లేదా నేనైతే చింతపండు జస్ట్ ఇలా హోల్కి అడ్డంగా పెట్టేశాను. సో ఈ ఆవిరి అనేది లోపలే ఉండిపోవడం వల్ల బాగా ఉడుకుతుంది rice కూడా. chicken తొక్కు కూడా ఆల్రెడీ రెడీ అయిపోయింది. సో ఇప్పుడు పెరుగు పచ్చడితోటి మనము సర్వ్ చేసేసుకుందాం. Thank you friends watching my video. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.